హలో గాయ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఏంటి వినాయక చవితి ఎప్పుడో అయిపోయింది కదా, ఇప్పుడు విష్ చేస్తున్నావు ఏంటి అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెం బిజీగా ఉన్నానన్నమాట. అందుకని వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. చూసారా మా వీధి వినాయకుడిని ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నారో. అసలు వినాయక చవితి వస్తే చాలన్నమాట, చిన్న పెద్ద అందరూ కలిసిపోయి ఈ పండుగనైతే చాలా అంగరంగ వైభవంగా అయితే చేసుకుంటూ ఉంటారనమాట. ఎంత పెద్ద శత్రువైనా కానీ వినాయక చవితి రోజు ఖచ్చితంగా కలుసుకోవాల్సిందే. ఎందుకంటే వినాయకుడు అలాంటి మ్యాజిక్ చేస్తూ ఉంటారనమాట. సో ఫస్ట్ డే అయితే మా వదిన వాళ్ళు అయితే కూర్చున్నారు. సో కథ అయితే చెప్పేస్తున్నారనమాట. ఇంకా సెకండ్ డే అయితే మేము చె- మేము కూర్చున్నాము. మేమైతే ఫిఫ్టీన్ డేస్ వరకు పెట్టుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారే కదా వచ్చేది అనుకొని ఫిఫ్టీన్ డేస్ ఆ స్వామివారిని మాతోనే ఉంచుకున్నాం అనమాట. ఇంకా ఫిఫ్టీన్త్ డే అయితే మేము అన్నదాన కార్యక్రమం పెట్టుకున్నాం కాబట్టి లడ్డు వేలం పాట కూడా ఆ రోజే జరిగిపోయిందనమాట. ఇంకా కో వంట చేసే ఆయనకి కూరగాయలు అవన్నీ కట్ చేసి అందజేసేసామన్నమాట. అంటే చాలా పనులు ఉంటాయి కాబట్టి ఎర్లీ మార్నింగే లెగిసి అన్నీ రెడీ చేసేసి అప్ చెప్పేసేసామన్నమాట. ఇంకా లడ్డు వేలం పాట ఎవరు పాడుకున్నారు ఏంటి అనేది మీకు రన్ అవుతున్న వీడియోలో అయితే తెలుస్తుందన్నమాట. సో ఇంకా ఫిఫ్టీన్త్ డే నైటు పిల్లలందరూ కలిసి స్వామివారికి అయితే గర్గ పూజ అయితే చేసేసారనమాట. చూడండి ఎంత ముచ్చటగా ఉందో స్వామివారి దగ్గర పిల్లలందరూ కూర్చొని ఆ స్వామివారికి పూజ చేస్తూ ఉంటుంటే చాలా ఆనందంగా అయితే ఉందన్నమాట. ఆ స్వామివారి ఆశీర్వాదం వాళ్ళు పొందుతున్నట్టే ఇంకా. ఎందుకంటే లాస్ట్ డే పిల్లలందరూ కలిసి చేస్తున్నారు కాబట్టి అదొక అది ఒక చెప్పలేని ఆనందం అన్నమాట. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి ప్రసాదం అంతా సమర్పించేసిన తర్వాత కుర్రవాళ్ళని అందరినీ పిలుచుకొచ్చేసేసి స్వామివారిని అయితే కదిపేసేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే ఊరేగింపు ఉంది కాబట్టి నైటే పూలన్నీ తెచ్చేసేసుకొని స్వామివారి వాహనానికి డెకరేట్ చేయడానికి బంతిపూల మాల అయితే కట్టేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఈ గజమాల చూసారు కదా, స్వామివారికి వేయడానికి ఈ గజమాల రెడీ చేపిచ్చేసేసాము. ఇలాంటి గజమాల అయితే స్వామివారికి చాలా అందంగా ఉంటుందని ఇలా అయితే రెడీ చేపిచ్చేసామన్నమాట. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ గజమాల అయితే. ఇంకా మేము తర్వాత ఏం చేసామంటే ఖాళీగా ఎందుకు ఉండడం అని చెప్పేసి బిందెలో నీళ్లు, పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, కొబ్బరికాయ, గుమ్మడికాయ ఇవన్నీ అయితే రెడీగా అయితే పెట్టేసుకున్నాం అనమాట. స్వామివారి వాహనం కదిలేట కదిలిచ్చే ముందు ఇవన్నీ ప్రాసెస్ ఉంటాయి, మీకు తెలిసిందే. ఇంకా స్వామివారి ట్రాక్టర్ని చూడండి ఎంత అందంగా రెడీ చేపిస్తున్నామో. స్వామివారి కోసం ఇవన్నీ చేయాలి, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారే కదా వచ్చేది, అందుకని ఇంత అందంగా అయితే రెడీ చేపిస్తున్నాం అనమాట. మా ఆయన కూడా ఆ సిపాయి బల్లెక్కి హెల్ప్ చేస్తున్నారనమాట. ఇంకా డెకరేషన్ అయితే అయిపోయింది. స్వామివారి లడ్డూని వాళ్ళు తీసుకోవడానికి అయితే వచ్చేస్తున్నారనమాట. ఇంకా స్వామివారి లడ్డూనైతే ఆయనకైతే అప్పచెప్పేసేసాము. స్వామివారి ఫస్ట్ లడ్డు అనమాట అది. ఇంకా వాళ్ళైతే చాలా ఆనందంగా అయితే ఫీల్ అవుతున్నారనమాట. స్వామివారికి వెన్ను చూపించకూడదు కాబట్టి ఇలాగ ఎదురుగుండా నుంచొని వస్తున్నారు. ఇంకా సెకండ్ లడ్డు అయితే మా ఇంటికాడ వాళ్ళే పాడుకున్నారు. సెకండ్ లడ్డు అయితే వాళ్ళకి అప్పచెప్పేసేసాము. ఆయన్ని కూడా వెనక్కి తీసుకొచ్చేసి పం పంపించేసేసామన్నమాట. ఇంకా మా వీధి వినాయకుడిని సాగనంపే టైం వచ్చేసింది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఇంటి బుజ్జి గణపయ్యనైతే ట్రాక్టర్ అయితే ఎక్కిచ్చేసామన్నమాట. ఇదే మా ఇంటి బుజ్జి గణపతి బొమ్మ. ఇంకా నెక్స్ట్ మా స్వామివారిని, అంటే మా వీధి గణపయ్యని అంగరంగ వైభవంగా మా స్వామివారిని అయితే సాగనంపుతున్నామన్నమాట. అలా ట్రాక్టర్ ఎక్కించామో లేదో అందరికీ ఒకలాంటి గూస్ బంప్స్ అయితే వచ్చేసినాయి అనమాట. జై బోలో గణేష్ మహారాజ్కి అనంగానే అందరికీ ఒకలాంటి తెలియని ఫీలింగ్ అయితే అనిపించింది అనమాట. డీజే సౌండ్స్కి కానీ కోలాటం సౌండ్స్కి కానీ ఒకలాంటి తెలియని ఫీలింగ్ అనమాట అది. మీ అందరూ అది ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు ఆ సౌండ్స్కి. ఇంకా అందరూ రెడీ అయిపోతున్నారు. ఇంకా ఈ పిల్లలు చూడండి భలే డ్యాన్స్ వేస్తున్నారు కదా కోలాటం. నాకు కూడా వెళ్ళి వేయాలనిపించింది అనమాట, కానీ రానీరు ఆ కమిటీలోకి. ఈ మెరూన్ కలర్ షర్ట్ అతనే ఈ గ్రూప్ మొత్తానికి హెడ్ అనమాట. చూస్తున్నారు కదా, చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చి డ్యాన్స్ వేస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఈ అన్నయ్య మీద నమ్మకంతో అయితే పంపించారనమాట. ఆ తల్లిదండ్రులకు తగ్గట్టే ఈ పిల్లలు కూడా చాలా పద్ధతిగా అయితే ఉన్నారనమాట. వాళ్ళు డాన్స్ అయితే సూపర్గా వేశారు. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసేసి స్వామివారి వాహనాన్ని కదిలించాలి కాబట్టి ఇంకా గుమ్మడికాయ అయితే దిష్టి తీసేసేసారనమాట. ఇంకా మా మరిది గారు కూడా కొబ్బరికాయ కొట్టేశారు. అలా ఒక్కొక్కలం కొబ్బరికాయ అయితే కొట్టేసేసి దిష్టి నీళ్ళు కూడా తీసేసామన్నమాట. ఈ లోపు మా మహిగాడు ఎక్కడ ఉన్నాడా అని చెప్పి చూస్తే ట్రాక్టర్ అయితే ఎక్కేశారు. స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళి తెగ ఆడుకుంటున్నాడు అనమాట. నాకైతే నవ్వు వచ్చేసింది. సర్లే ఉంటారులే అక్కడే అని చెప్పి నేను వాడిని అక్కడ వదిలేసేసాను అనమాట. ఇంకా కోలాటం వాళ్ళ గురించి చెప్పాలంటే చాలా ఉంది, కానీ నేను ఒక్క మాటలో అయితే చెప్పేస్తానమాట. ఈ గ్రూప్ హెడ్ ఉన్నారు కదా, ఆ అన్నయ్య మమ్మల్ని కొంచెం కూడా ఇబ్బంది పెట్టలేదు. ఆ మాటకొస్తే మేమే కొంచెం ఆయన్ని ఇబ్బంది పెట్టామన్నమాట. లేట్ అవుతుంది అని కానీ, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, మేము అక్కడ చేయము ఇక్కడ చేయము అని కానీ ఏమీ ఒక్క మాట కూడా మాకు ఎదురు చెప్పలేదన్నమాట. స్వామివారి నిమజ్జనం అయ్యేంత వరకు మేము ఎక్కడ డ్యాన్స్ వేయమంటే అక్కడ వేసారనమాట. సో జనాలందరికీ డ్యాన్స్ వేసి చూపించి అలరించి వాళ్ళందరినీ ఆనందపరిచారు. వాళ్ళకంటే మేము ఇంకా ఆనందపడ్డామన్నమాట. ఎందుకంటే మా మాట కాదనకుండా ఎక్కడ కావాలంటే అక్కడ డ్యాన్స్ వేసి జనాలందరినీ అలరించి ఆనందపరిచారు కాబట్టి మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. సో ఒకవేళ ఈ కోలాటం వాళ్ళు ఈ వీడియోని చూస్తే కనుక మీ అందరికైతే thanks చెప్తున్నాను అందరి తరపున.
ఇంకా డీజే దగ్గరికి వస్తే ఇట్లుంటుంది మనతోటి అన్నట్టయితే ఒక్కొక్కళ్ళు ఇరగ తీసేశారనమాట డ్యాన్స్. మా మహిగాడు కూడా భలే వేసాడనమాట. బుడ్డి బుడ్డి కాళ్ళు వేసుకొని వచ్చి రాని డ్యాన్స్ వేస్తూ చిన్నపిల్లలందరూ భలే క్యూట్ క్యూట్గా అయితే డ్యాన్స్ వేసేసారనమాట. మా మహిగాడిని అయితే అస్సలు వదలలేదు ఫ్రెండ్స్. ఒక్కొక్కళ్ళు భుజాల మీద ఎక్కించుకొని ఊరు మొత్తం తిప్పేశారనమాట. చూడండి పిల్ల బ్యాచ్ మొత్తం దిగేశారు. డీజే సౌండ్ వింటే ఎవరికి మాత్రం డ్యాన్స్ వేయాలనిపించదు, అలాగే మాకు కూడా అనిపించింది. కానీ వేసే అంత ఛాన్స్ మనకి లేదులేండి. ఈ పిల్లోని చూసారా, అఖిల్ తన పేరు. ఇంత హడావిడిలో ఉండి కూడా వీడికి చెప్పుతో సెల్ఫీ తీసుకోవాలన్న ఐడియా ఎలా వచ్చిందో నాకు అసలు ఇంతవరకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. ఈ వీడియోని మా ఇంట్లో వాళ్ళకి చూపించుకుంటూ నేను చూస్తూ నవ్వుకునే పని మీదే ఉన్నానన్నమాట. వీళ్ళకి ఇలాంటి టైంలో కూడా భలే ఐడియాలు వస్తున్నాయిలే అని చెప్పి. ఇంకా కోలాటం దగ్గరకు వస్తే ఇంకో వీధిలో సర్కిల్ వేలో అయితే డాన్స్ వేస్తున్నారనమాట. ఇంతకీ హడావిడి అంతా ఎక్కడ జరుగుతుందో మీకు చెప్పలేదు కదా. మన రాజులు పరిపాలించిన మన నూజివీడులో మన గాంధీనగర్ పెద్ద చెరువు దగ్గర అయితే ఈ సంబరాలన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఇంకో విషయం చెప్పాలి, ఈ డీజే సౌండ్స్కి ఎవరెవరు ఏమేం చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. మా బబ్బుగాడిని చూడండి, జనాల మీదకి వాటర్ చల్లుకుంటూ అయితే డాన్స్ వేస్తున్నాడు అనమాట. వీడు డాన్స్ వీడియోలు తీయడానికి ఎవరూ లేరని చెప్పి నన్ను పిలిపించుకొని వీడియో అయితే తీపించుకున్నాడు అనమాట. ఇదేంట్రా బాబు అంటే అట్లుంటుంది మనతోటి కథ అని అంటున్నాడు వీడు. ఇతగాడిని చూస్తున్నారు కదా, అతగాడే మా శ్రీవారు అనమాట. ఆయన వేసే డ్యాన్స్కి నాకు తెగ నవ్వు వచ్చేసింది అనమాట. వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో కూడా నాకు ఎంత నవ్వు వచ్చిందంటే ఆపుకొని మరీ నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చానమాట. సో గాయస్, ఫైనల్గా అయితే మా బుజ్జి గణపయ్యని జాగ్రత్తగా తీసుకొచ్చి జాగ్రత్తగా అయితే పంపించేస్తున్నాం అనమాట. సో ఊరేగింపులో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, మా బుజ్జి గణపయ్యకి ఎలాంటి లోటు లేకుండా జనాలందరూ మెచ్చేలా మా స్వామివారిని అంగరంగ వైభవంగా ఊరేగించుకుని మా బుజ్జి గణపయ్యని జాగ్రత్తగా అయితే నిమజ్జనం చేసేసామన్నమాట. కానీ స్వామివారు వెళ్ళిపోతుంటే చాలా బాధగా అనిపించింది అనమాట. కానీ ఏం చేయలేము, మళ్ళీ వన్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే, చేసేదేం లేదు. సో మా వీధి వినాయకుల వారిని ఇలా అయితే సాగనంపామన్నమాట. సో మీరు మీ వీధిలో వినాయకుల వారిని ఎలా సాగనంపారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఏదన్నా మిస్టేక్స్ చేసినా, మిస్టేక్ మాట్లాడినా కానీ క్షమించండి. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.